దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రము శ్రీకాళహస్తిది. శ్రీకాళహస్తి క్షేత్రము మన దేశంలో అనేక అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్నాయి. ఈ కోవలోకి చెందిన ఒక అద్భుతమైన శైవ క్షేత్రము, పావన స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న అద్భుత దేవాలయము శ్రీకాళహస్తి క్షేత్రం. ఊర్జటి మహాకవి ఈ క్షేత్ర మహత్యమును వివరిస్తూ శ్రీకాళహస్తి మహత్యమనే కావ్యాన్ని రచించారు. శ్రీకాళహస్తి శతకంలో శ్రీకాళహస్తిలో కొలువైన పరమేశ్వరుణ్ణి స్తుతిస్తూ వారు అనేక పద్యాలు రచించారు. శ్రీకాళహస్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక అద్భుతమైన గొప్ప శైవ క్షేత్రం. రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వరా, శ్రీశైల మల్లీశ్వరా, కోటి నదులందు సుస్నానముల్ చేయు పొలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వరా, శ్రీరామలింగేశ్వరా, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తీశ్వర, దేవదేవా నమస్తే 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 నమః. ఓం నమస్తే. రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వరా, కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వరం నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసానవసించు శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః. సేవకులన్న నీచమతులై దీనాలి వేధించు దుర్భావులు ఈ నరజాతి. అట్టి నరజాతి సేవకున్ బ్రహ్మాది దేవేంద్రాదుల తత్సేవావ్రాతము వీడి భిక్షకుడవై సేవింప ఈ బంటుకే నీవే బంటుగా వచ్చినావా బలిరా శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. స్వర్ణముఖి నదీ ప్రవాహం ఇది. శ్రీకాళహస్తి క్షేత్రం వద్ద స్వర్ణముఖి నదీ ప్రవాహము ఉమ్మడి నెల్లూరు చిత్తూరు జిల్లాలో ఒక ప్రధాన నదీ ప్రవాహము స్వర్ణముఖి నదీ ప్రవాహము. ఈ నది ప్రధానంగా తిరుమలకు సమీపంలో ఉన్న శేషాచలం కొండల్లో జన్మించి ఉమ్మడి చిత్తూరు నెల్లూరు జిల్లా మీదుగా ప్రవహించి నెల్లూరు జిల్లాలోని ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సిద్ధవరం వద్ద సముద్రంలో కలుస్తుంది. ఈ నది ప్రధానంగా ఈశాన్య ఋతుపవన కాలంలో అక్టోబరు నవంబర్ మాసంలో కురిసే వర్షాల వల్ల ఈ నదికి వరద ప్రవాహం వస్తుంది. ప్రస్తుతం అక్టోబర్ మాసంలోనూ నవంబర్లో ఓ మోస్తరు వర్షాలు కురవడంతో నదికి జలకల వచ్చింది. ఈ నది ఒక ప్రధానమైన నది. దక్షిణ కోస్తాంధ్రలో ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు నెల్లూరు జిల్లాలో ఈ నది ఒక ప్రధానమైన నది. ఈ నదీ తీరం వెంబడి అనేక ప్రసిద్ధమైన శైవక్షేత్రాలు ఉన్నాయి. గుడిమల్లము, శ్రీకాళహస్తి ఈ నదీ తీరంలో ఉన్న ప్రధానమైన అత్యంత ప్రాముఖ్యత కలిగిన శైవక్షేత్రాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ప్రధానమైన నదీ ప్రవాహము ఈ స్వర్ణముఖి నదీ ప్రవాహం.